ఎవడన్నా పెట్టుకుంటాడు లేదా ఇద్దరు కలిసి ఉన్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ని చంద్రబాబు పోగడాలి చంద్రబాబుని పవన్ కళ్యాణ్ పొగడాలి చంద్రబాబు ఒక్కటంటే ఒక్క మాట పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడాల ఒక్క మాట కూడా పవన్ కళ్యాణ్ ఈరుడు సూర్యుడు నే జైల్లోకి వెళ్తే నా పార్టీని బతికిచ్చాడు నా చచ్చిపోయిన పార్టీని మొత్తం కకా మొత్తం నే తినేసిన డబ్బులకు దొరికిపోయి జైల్లోకి వెళ్తే రాజమండ్రి జైల్లోకి వెళ్తే అసలు మా కొడుకేమో ఢిల్లీ పారిపోయాడు మా కార్యకర్తలు ఎవరింటోకాడు వెళ్ళిపోయారు పవన్ కళ్యాణ్ వచ్చి మా పార్టీని బతికిచ్చాడు లేదా మా పార్టీ అసలు మాకు పోటీ చేయటా కూడా కనీసం ఈ తొంభై నాలుగు సీట్లు డిక్లేర్ చేయటం కూడా మనుషులు ఉండేవాళ్ళు కాదని చెప్పని ఒక మాట చెప్పాడా చెప్ప చివరికి మన డబ్బా మన సెల్ఫ్ డబ్బా మనమే కొట్టుకోవాలి ఆయన చెప్తాడు పవన్ కళ్యాణ్ అంట ఆయనేమో ఎంత కర్మ అంటే పవన్ కళ్యాణ్కి అతని గురించి అతనే పెట్టి సెల్ఫ్ డబ్బా లేపుకోవాలి జాకీ పెట్టి అతనే చెప్పుకుంటాడు రాక్షసులు అంటే గణానికి ఏమో కొమ్ము కాస్తాడు చంద్రబాబును వాళ్ళ అబ్బాయికి ఈయనంటే వామనుడు అంటాడు అసలు పురాణాల్లో పోస్టాకి పవన్ కళ్యాణ్కి ఏంటి ఏముంది అసలు ఏం పాత్ర ఉంది శల్యుడి పాత్ర ఒకటే ఉంది పవన్ కళ్యాణ్ పురాణాల్లో పార్చాలంటే శల్యుడి పాత్ర ఒకటే కాపుల్ని ఇతని మీద విపరీతమైనటువంటి అంటే మాకు కూడా ముఖ్యమంత్రి ఉంటే బాగుంటుంది కదా పవన్ కళ్యాణ్ చెప్పాడు కదా ఇన్నాళ్ళు కమ్మోళ్ళు ఆంధ్ర రాష్ట్రాన్ని వెళ్ళారు రెడ్లు వెళ్ళారు మన కులా నుంచి కూడా ఎవడొక్కడో ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది కదా రాజ్యాధికారం కాపులకు కూడా వస్తే బాగుంటుంది కదా అని కాపులందరూ కూడా ఆశపడి సరే నీకు ఓటేద్దాం అనుకున్నారు ప్రయత్నం చేస్తాను మెజార్టీ అంటే చాలా మంది కాపులు అనుకుంటున్నాం అనుకో కానీ ఏం చేస్తున్నావు వాళ్ళందరినీ జెండా మోసే కార్యకర్తలందరూ కూడా నువ్వు కనపడితే చాలు పాపం మొన్నటిదాకా మధ్య దాకా ఎప్పుడు ఒక సంవత్సరం క్రితం వరకు సీఎం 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 అని అరుస్తూ ఉండేవాళ్ళు పాపం అమాయకత్వంతో పవన్ కళ్యాణ్ తరపున మేము పోటీ చేస్తామని చాలామంది పరిగెట్టుకు వస్తూ ఉండేవాళ్ళు కాపులు ఎక్కువగా ఉన్న చోట ఎక్కడైతే కాపులు ఎక్కువగా ఉన్న ఓట్లు ఉన్న చోట అక్కడ ఎవడో కూడా మేము మేము పోటీ చేస్తాం మేము పోటీ చేస్తామని చెప్పని ఏం చెప్తాం మీరు మనకు బలం లేదురా పూత్ కమిటీలు లేవురా గ్రామ కమిటీలు లేవురా మనం ఎవడో నేను పోటీ చేసి ఓడిపోయామరా మనం మీరు గెలిపించలేరురా శల్యుడు ఎట్లా అయితే కర్ణుడికి నీరు గార్చి యుద్ధం చేయకుండా అర్జునుడు ఈరుడు సూర్యుడు నువ్వు యుద్ధం చేయలేవు నువ్వు వేస్ట్ రా బాబు నువ్వు సన్నాసి మనం వేస్ట్ మనం వేస్ట్ మనం మన రథం ముందుకెళ్తాం అనవసరం ఇట్టాంటి అట చెప్పేవాడు శల్యులాగా మొత్తం పార్టీని పార్టీ జెండా మోసే కార్యకర్తలని పోటీ చేద్దాం అనుకున్నటువంటి ముందుకు వచ్చేటువంటి నాయకుల్ని ముందుకు ముందుకొచ్చేటువంటి వాళ్ళందరినీ కూడా సల్యుడ్ లాగా మొత్తం నిర్వీర్యం చేస్తున్నాడు వాళ్ళ నైరాశ్యాన్ని నింపుతున్నాడు నువ్వు సెల్యుడివి అయితే వామనుడు అంటావేంటి ఈ సెల్ఫ్ డబ్బా కదా రాక్షస గణ నాయకుడు చంద్రబాబు లాంటి దుర్మార్గుడికి డబ్బు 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 అని డబ్బు నామస్మరణ చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు కడుపును పుట్టినటువంటి కొడుకు నీ నోటితో నువ్వు చెప్పావు అతను ఒక దగా కోరు దోపిడీదారు డబ్బు డబ్బు ఇవాళ తెలుగుదేశం కార్యకర్తలు అందరూ ఏడుస్తున్నారు చంద్రబాబు కొడుకు వచ్చాడండి డబ్బు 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 డబ్బు